హాయ్ అండి, ఈరోజు వీడియోలో మెంతం టమాటా కర్రీ ఎలా చేద్దామనేది చూద్దాం. అందుకు కావలసిన వస్తువులు: ఆనియన్స్ని చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, అలానే టమాటా, ఇవన్నీ చిన్న సైజులో కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలానే మెంతం కూరని మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి చూసారా ఇలా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కళాయి పెడుతున్నాను. కళాయి హీట్ ఎక్కాక దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక దాంట్లో ఆనియన్స్ యాడ్ చేస్తున్నానండి. అలానే ఇప్పుడు పచ్చిమిర్చి అందులో యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేద్దాం, మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఈ ఆకులో వాటర్ యాడ్ చేసానండి. బాగా వాష్ చేసుకోవాలి. ఈ బాగా వాష్ చేసింది ఇప్పుడు అందులో యాడ్ చేస్తున్నాను.
టమాటా తీసుకున్నా అందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా, అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. అలానే ఇంకొంచెం కారం కూడా యాడ్ చేయాలి అందులో. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేస్తున్నానండి.
దాంట్లో మళ్ళీ నేను వాటర్ యాడ్ చేయడానికి వాటర్ అవసరం లేదు, ఎందుకంటే టమాటీ నుండి ఆకు నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్లో ఆ వాటర్ నుంచి అది బాగా బాయిల్ అవుతుంది అనమాట. మనం వాటర్ యాడ్ చేయకూడదు. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు తీసి చూద్దాం. ఇదిగోండి, వాటర్ అంటే తక్కువ అయిపోయింది, ఉడికిపోయింది. మంచిగా బాయిల్ అయింది, ఉడికిపోయింది. అయిపోయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మెంతం టమాటా కర్రీ.